మనం ఆ రోజు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం ఇరిగేషన్ పైన rayalaseemaకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మీరు పెట్టింది ఇరవై శాతం కూడా లేదు. నేను సవాలు విసురుతున్నా, మీరెంత ఖర్చు పెట్టారో చెప్పమని ఈ పీలేరు సభ ద్వారా సవాలు విసురుతున్నా. rayalaseema ద్రోహులుగా మిగిలి మిగిలిపోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలుగా rayalaseemaకు అన్యాయం చేసి rayalaseema ద్రోహిగా మిగిలిపోయాడని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను, rayalaseemaకు నీళ్లు ఇవ్వాలి, నీళ్ళిస్తే బంగారు పండుతుంది. ఈ rayalaseemaలో ప్రాజెక్టులు ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలోనే ప్రారంభమైనాయి. తెలుగు గంగ, హంద్రీ నీవా, గాలేరు నగరి అన్ని ప్రాజెక్టులు ఆ రోజు ప్రారంభించిన ప్రాజెక్టులే. దాన్ని పూర్తి చేసేదే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీది.